ఏపీ సీఎం చంద్రబాబు srisailam లోని mallikarjuna swamy దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అంతకుముందు ఆయనకు అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. దర్శనానంతరం తీర్థప్రసాదాలు అందజేసి వేదాశీర్వచనాలు ఇచ్చారు. సీఎం chandrababu కు మంత్రులు Nimmala Ramanaidu, BC Janardhan Reddy, NMD Farooq, Gottipati Ravikumar, Nandyal MP Byreddy Sabari, MLA Budda Rajasekhara Reddy తదితరులు స్వాగతం పలికారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.